మన రాజమండ్రిలో మనం హైదరాబాద్ దమ్ బిర్యానీ తినుంటాము, రాయలసీమ రుచులతో ఉన్న కృతింగాలో బిర్యానీ తినుంటాము. కానీ అసలు సిసలైన భీమవరం రుచుల్లో ఉండే రాజుల బిర్యానీ తిన్నారా? ఒకవేళ తినకపోతే రేపో మాపో ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఉన్న క్షత్రియానికి వచ్చేయండి. అసలు ఇక్కడ మర్యాదలేంటో, బిర్యానీ టేస్ట్ ఏంటో ఆస్వాదిస్తేనే తెలుస్తుంది. నన్ను ఇక్కడ బాగా మైమర్పించింది చిట్టు ముత్యాలతో చేసిన పీతల బిర్యానీ అండ్ స్టఫ్డ్ పీతలు స్టార్టర్ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి. అలానే చిల్లీ ప్రాన్స్ ఏం తక్కువేం కాదు. లెమన్ కొరియాండర్ సూప్ తాగాను. ఇందులో చికెన్ ఇంకో టెన్ పర్సెంట్ బాయిల్ అవ్వాలేమో అని అనిపించింది, కొంచెం హార్డ్గా ఉంది. అండ్ నేను చాలా చోట్ల తిన్న పొట్లం బిర్యానీ కన్నా ఇది కొంచెం డిఫరెంట్ గానే అనిపించింది. అంబియన్స్ కూడా ఏదో అన్నట్టు కాకుండా ఒక డిఫరెంట్ వైబ్ నే తీసుకొస్తుంది. ఇంకా వీళ్ళ దగ్గర చికెన్ సాంబార్ రైస్ ఉంటది, పిచ్చెక్కిపోతారు. అసలు అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే స్టార్టరో బిర్యానీయో సూపో కాదు, వీళ్ళ దగ్గర షేర్వాక్ బదులు చికెన్ మజ్జిగ పులుసు ఇస్తారు. దానికోసం నువ్వు మళ్ళీ వస్తావు. ఇంతకీ మీలో ఎవరైనా టేస్ట్ చేశారా? ఒకవేళ టేస్ట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వెళ్దామని చెప్పండి.